నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఈఎస్ఐ హాస్పిటల్ మూతబడింది. స్థానిక సీతారాంపురంలో అద్దె భవనంలో ఏర్పాటు చేసిన ఈఎస్ఐ హాస్పిటల్ 2 సంవత్సరాల అద్దె చెల్లించకపోవడంతో విసిగిపోయిన భవనం యజమాని తాళం వేశాడు. పారిశ్రామిక కేంద్రమైన మిర్యాలగూడలో సుమారు 60,000 ఈఎస్ఐ కార్డుదారులున్నారు. నిత్యం 100 నుంచి 200 మంది వరకు ఓపీ వైద్య సేవలు పొందుతున్నారు. కాగా అద్దె చెల్లించలేదని కారణంతో హాస్పిటల్కు తాళం వేయడంతో నిత్యం వచ్చే రోగులు వైద్య సేవల కోసం ఇబ్బంది పడ్డారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దృష్టి సారించి బకాయిలు చెల్లించి హాస్పిటల్ తెరిపించాలని స్థానికులు కోరుతున్నారు.
మరి ఈ రోజు కూడా లేట్ అవుతుందని గబగబా వచ్చిన, హాస్పిటల్ క్లోజ్ అవుతుందేమో అని ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ క్లోజ్ ఉంది. విషయం ఏంది అని ఇక్కడ అడిగి తెలుసుకుంటే బిల్డింగ్ రెంట్ కట్టలేదని క్లోజ్ చేసిరని తెలిసింది. ఓపీ చూడట్లేము ఈ రోజు అన్నారు. విషయం ఏందని అడిగితే ఈ విషయం చెప్పారు. మరి మా లాంటి వాళ్ళకైతే ఇది ఇబ్బందే కదా సార్. నేను లాంగ్ జర్నీ 10 డేస్ ఊరు వెళ్తున్నాను, ట్యాబ్లెట్స్ కోసం వచ్చిన. మరి అన్నీ క్లోజ్ చేసింది, ఓపీ లేదని చెప్పారు ఈరోజు. మళ్ళీ రేపు వచ్చి చూస్తాను, ఏం జరుగుద్దో చూడాలి.
నుంచి కిరాయిగా అడుగుతుంటే నాకేం రెస్పాన్స్ రావట్లేదు. దాని గురించి తాళం వేయడం జరిగింది. వాళ్ళ డైరెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాము, నాకు రైటింగ్లో ఏమైనా రాతపూర్వకంగా రాసిస్తే మీరు పనులు చేసుకోండి అని చెప్పేసి. అప్పటిదాకా నేను తాళం వేస్తా అని చెప్పాను. వాళ్ళ కన్ఫర్మేషన్ కొరకు వెయిటింగ్. ఇప్పుడు సంవత్సరాలు 2 నెలల నుంచి కిరాయి రావాలి. ఎప్పుడు అడుగు ఈ నెల అయిపోతుంది, ఈ నెల అయిపోతుంది అన్నారు. మొన్నటిదాకా వెయిటింగ్ ఫర్ గవర్నమెంట్ అప్రూవల్ అని ఉండే బ్యాంక్లో. ఇప్పుడు అవన్నీ రిజెక్ట్ అయినాయి. రిజెక్ట్ అయిపోయింది. వీళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఆన్సర్ లేదు నాకు. ఇంకా 2 మంత్స్ అవుతుంది, 3 మంత్స్ అవుతుంది అంటారు, కానీ రాసి ఇవ్వట్లేదు. నేను రైటింగ్లో రాసి ఇవ్వమంటున్నాను.
ఈ డిస్పెన్సరీ 2017 నుంచి అద్దె భవనంలో కొనసాగుతుంది. లాస్ట్ 2 ఇయర్స్ ముందు వరకు కూడా బడ్జెట్ ప్రతి క్వార్టర్కి శాంక్షన్ అయ్యేది, మేము రిలీజ్ చేసేవాళ్ళం, ఎస్టీఓలో బిల్ సబ్మిట్ చేసేవాళ్ళం, అది పాస్ అయ్యేవి. కానీ గత 2 సంవత్సరాల నుంచి దాదాపు 19 నెలల కంటే ఎక్కువ మేము పెట్టిన బిల్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయండి. అది బిల్స్ అనేవి రిజెక్ట్ అయ్యాయి. సో మళ్ళీ మేము బడ్జెట్ పెట్టుకొని అది నిధులు రాబట్టుకోవాల్సి ఉంటుంది. మన వైపు నుంచి, అంటే ఈ డిస్పెన్సరీ వైపు నుంచి ఎటువంటి డిలే కానీ ఎటువంటి నెగ్లిజెన్స్ కానీ లేదు.